నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మ్, ఆ అమ్మ నుంచి స్ఫూర్తి పొంది తమకు తోచిన అంతలో, తమకు చేతనైనంతలో అశోక్ గారు మాతృ హృదయ సేవా సంస్థ ద్వారా ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నే- నాకు ఆయన పరిచయం అయినప్పటి నుంచి కూడా నాకు తెలుసు. ఈ విధంగా అందరూ చేయలేరండి. ఎన్నో అడ్డంకులు, అవరోధాలు, లేకపోతే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఎన్నెన్నో ఆ, సమస్యలు ఉంటా ఉంటాయి. ఏ- ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్లో బిజీ బిజీగానే ఉంటారు. అయినప్పటికీ కూడా అశోక్ గారు ఒక మనిషిగా పుట్టిన తర్వాత మనం సేవ చేయాలి. ఎందరో తల్లులు, తన పిల్లలు వదిలేసిన తల్లులు, ముసలి వృద్ధాప్యంలో ఉన్న తల్లులు లే కానీ, పిల్లలు అనాథ పిల్లలకే కానీ, ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వాళ్ళకి కావాల్సిన ఫుడ్, ఇతర ఉపయోగ ఉపయోగపడే వస్తువులు, దుప్పట్లే కానీ, లేకపోతే క్లాత్సే కానీ, ఫుడ్డే కానీ, వాళ్ళ యొక్క మెడిసిన్ సంబంధించిన ఇతర అవసరాలన్నీ కూడా చూస్తున్నందుకు, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ అశోక్ గారికి ఈ- ఇటువంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయాలి అని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ అవకాశం అందరికీ రాదు. మా చేతనంతలో మేము హెల్ప్ చేసి ఆయనకి అండగా నిలబడాలని ఈ సందర్భంగా నే- నేను కూడా ఆశిస్తున్నాను. అశోక్ గారు ఈ- ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి, ఇంకా ఎంతో మందికి అండగా నిలబడాలి. తాను ఒక ఒక వ్యక్తి అండగా ఉన్నారు అని అందరికీ నమ్మకం కలిగి ఒక భరోసాగా ఉండాలి అనేసి ఆశిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో సక్సెస్ఫుల్గా చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.